Nellore నగరంలోని శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానము నందు 50వ శ్రీదేవి నవరాత్రుల ఏర్పాటు చేయి సందర్భంగా అధికారులతో సమీక్ష సమావేశాన్ని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, రూరల్ డీఎస్పీ, వైద్య, ఆరోగ్య, అగ్నిమాపక, విద్యుత్ తదితర శాఖలకు సంబంధించిన అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని దేవస్థానం యాజమాన్యానికి సలహాలు సూచనలు తెలియజేస్తూ కార్యక్రమం చైర్మన్గా ఎంపికైన వారిని సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానము కార్యనిర్వహణ అధికారి, ప్రోగ్రాం చైర్మన్, దేవస్థానం కమిటీ సభ్యులు, వ్యాపారవేత్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. వచ్చే నెల 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు, వచ్చే నెల 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు నవరాత్రి ఉత్సవాలు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో విశేష పూజలు జరుగుతాయి. వేలాదిగా భక్తులు విచ్చేస్తారు. జిల్లాలోనే ఒక ప్రసిద్ధి చెందినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ ఈ నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్ల మీద ఈరోజు అధికారులతో సమీక్షించడం జరిగింది. ఈ యొక్క సమీక్షలో ఆలయ ట్రస్ట్ బోర్డు వంశపారంపర్య చైర్మన్ రత్నం జయరాం గారు, అదేవిధంగా అధికారులు అటు కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, వివిధ శాఖల అధికారులు, అదేవిధంగా డివిజన్ కార్పొరేటర్ చెక్కసాయి అహల్య, అదేవిధంగా మన సనపరెడ్డి పెంచిరెడ్డి గారు, గిరీష్ రెడ్డి గారు, ఆ యొక్క ఉభయదాతలు అందరూ, రాజానాయుడు గారు అందరూ కూడా అధికారులతో ప్రత్యేకంగా మాట్లాడి ఆ యొక్క ఏర్పాట్లు మొత్తం కూడా చేయడం జరిగింది. మా అందరి కోరిక ఒకటే, రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో సాధారణ భక్తులకి దర్శన విషయంలో ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండకూడదు. సాధారణ భక్తులు సంతోషంగా, ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకునే దానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయమని అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది. రావణాసుర వధ కార్యక్రమం ఉంటుంది. 60 అడుగుల రావణాసురుడి విగ్రహాన్ని, 60 అడుగుల రావణాసురుడి విగ్రహాన్ని ప్రజలందరూ సామూహికంగా వధించే కార్యక్రమం ఉంటుంది. చూడ చక్కని కార్యక్రమం. ఢిల్లీలో, ఉత్తరాదిలో చేసే కార్యక్రమం. నెల్లూరు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటగా ఆధ్యాత్మిక పండితుల, భక్తుల సూచనలు, సలహాలతో అక్టోబర్ 11వ తారీఖున, అక్టోబర్ 11వ తారీఖున సాయంత్రం 6 గంటలకి రాజరాజేశ్వర వారి దేవస్థానం ముందు ఆ యొక్క రావణాసుర వధ కార్యక్రమం ఉంటుంది. ప్రజలందరూ సామూహికంగా ఆ రావణాసురుణ్ణి వధించే కార్యక్రమం. దీంట్లో జిల్లా నలుమూలల నుంచి భక్తులందరూ కూడా పాల్గొవాలని ఆధ్యాత్మిక కార్యక్రమంలో నెల్లూరు జిల్లా చరిత్రలో మొట్టమొదటిగా జరుగుతున్న కార్యక్రమం ఇది. అక్టోబర్ 11వ తారీఖు సాయంత్రం 6 గంటలకి జిల్లాలో ఉండే ఆధ్యాత్మిక భక్తులందరూ కూడా మీ యొక్క సమయాన్ని ఆ యొక్క రావణాసుర వధ కార్యక్రమంలో పాల్గొని ఆ చక్కటి కన్నుల పండగగా జరిగే ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క రావణాసుర వధ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.